హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకి కొత్త ఐటమ్స్తో వచ్చానండి. చూస్తున్నారు కదా, స్లిప్పర్స్లోని ఎన్ని రకాల మోడల్స్ వచ్చినాయో. వాటి ప్రైస్తో పాటు మొత్తం ఫుల్గా డీటెయిల్గా చెప్తానండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గాను ఒక కొత్త మోడల్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఏ ఏ మోడల్స్ తీసుకొస్తున్నానో షేర్ చేస్తూ ఉంటున్నాను. మన షాప్ వచ్చి అనన్య లేడీస్ ఫ్యాన్సీ అండి. ఇది రాజమండ్రి తాడితోట జీవిమాల్ రోడ్డు పైన ఉంది. ఇప్పుడు చూపించిన వాటిల్లోనే ఇంకా ఓపెన్ చేయలేని చాలా మోడల్స్ ఉన్నాయండి. వాటి ప్రైస్తో పాటు డీటెయిల్స్గా మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. మన ఛానల్ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒక కొత్త ఆఫర్ తోటి మీ ముందుకు వస్తున్నాను. అది నెక్స్ట్ వీడియోలోని చెప్తానండి. కానీ అది ఏ ఐటమ్ అన్నది మాత్రం వీడియో ఎండింగ్లో చెప్తాను. ఇప్పుడు మీకు చూపిస్తుంది బటర్ఫ్లై స్లిప్పర్స్ అండి. చూస్తున్నారు కదా, వీటిల్లోని చాలా కలర్స్ ఉన్నాయండి. ఫైవ్ టు టెన్ సైజెస్ ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చి టూ ఫిఫ్టీ పడుతుందండి. చూస్తున్నారు కదా, బ్లూ, బ్రౌన్, చెర్రీ రెడ్, ఇలాగా బ్లాక్, చాలా కలర్స్ ఉన్నాయండి. అన్ని సైజులు ఉన్నాయి. ఇప్పుడు చెర్రీ రెడ్లోని హీల్స్ చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది బెల్ట్ టైప్ వచ్చి హీల్ వచ్చిందండి మనకి. ఇలాగా బెల్ట్ టైప్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయండి. వీటి ప్రైస్ వచ్చి మనకి టూ డబల్ నైన్ పడుతుంది. ఇది ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా ఉందండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ కూడా ట్వంటీ థర్టీ డిస్కౌంట్లోని వస్తాయండి. ఎంఆర్పి ప్రైస్ వచ్చి twenty percent thirty percent discount ఇచ్చి కంపల్సరీగా ఇస్తామండి మన షాప్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా. Cups type models, ring type models, చాలా రకాల మోడల్స్ వచ్చినాయండి. Silver and gold type models చూస్తున్నారు కదా. మన దగ్గర వీకెట్ వాక్ వాక్మేట్ కూడా ఉన్నాయండి. వీకేసీ మన దగ్గర బాగా ఉన్నవే వీకేసీ మోడల్ అండి కంపెనీ. ఇప్పుడు మీకు చూపిస్తుంది పీచ్ కలర్ అండి. చూస్తున్నారు కదా, పీచ్ కలర్లోని స్లిప్పర్స్. వీటి ప్రైస్ కూడా చాలా తక్కువండి. మనకి ఎంఆర్పి ప్రైస్ వచ్చి టూ ఫార్టీ నైన్ పడుతుంది. వీటిని డిస్కౌంట్లోని ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ పోతే మనకి వన్ ఎయిటీ, వన్ నైంటీ అలా పడుతుందండి. చూస్తున్నారు కదా, అదే పీచ్ కలర్లో డార్క్ కలర్ వచ్చి ఉన్నదండి ఈ స్లిప్పర్స్. మనకి ఈ స్లిప్పర్స్ చాలా స్మూత్గా కూడా ఉంటాయండి. ప్రతి స్లిప్పర్ మీద కూడా ఎంఆర్పి రేటు మీద twenty percent thirty percent discount compulsory ఉంటుందండి మోడల్ బట్టి.
ఇవి వచ్చి ఐస్ బ్లూస్ అండి స్లిప్పర్స్. ఇది ఒక మోడల్ అండి. చూస్తున్నారు కదా, ఇలాగా చాలా రకాల మోడల్స్ మన షాపుకి తీసుకొచ్చామండి. మన షాప్ వచ్చి Ananya ladies fancy, Tadithota, G V mall road పైన ఉంటుందండి. మన అడ్ మన షాపు గురించి అడ్రస్ ఎవరైనా తెలియకపోతే కామెంట్స్లో అడగండి, నేను డీటెయిల్స్గాన మీకు చెప్తానండి షాప్ గురించి. ఇప్పుడు చూపించిన black colour slippers two double nine పడుతుంది, వీకేసీఏనండి. ఇది పిస్తా గ్రీన్ స్లిప్పర్స్ అండి. చూస్తున్నారు కదా, ఇవి బెల్ట్ టైప్ మోడల్ వచ్చినాయి. చూస్తూ ఉండాలే కానీ చాలా చాలా మోడల్స్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మన దగ్గరికి వచ్చినాయి అండి. మన దగ్గరకు వచ్చిన ప్రతి ఐటెం కూడా ఒక్క సింగిల్ అని కాదు, చాలా రకాలు తీసుకొస్తాను. ఈసారి స్లిప్పర్స్లోనే చాలా మోడల్స్ వచ్చినాయండి. ప్రతి మోడల్లోని అన్ని సైజులు ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎలాంటి మోడల్స్ తీసుకొచ్చానో. ఇవే కాకుండా నా చూపించలేనివి కూడా చాలా ఉన్నాయండి. ప్రతి ఒక్కొక్కటి చూపించాలంటే కొంచెం టైం కుదరక చూపించలేకపోతున్నాను. మీరు గనక షాప్ దగ్గరకు వచ్చి చూసుకునేటట్లయితే మీరు చాలా మోడల్స్ చూపిస్తానండి. మన దగ్గర డైలీ వేర్ స్లిప్పర్స్ కూడా ఉన్నాయండి. ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. Fifty, sixty, hundred, one twenty అలాగా మోడల్ బట్టి ఉందండి price. Daily wear, party wear అన్నీ కూడా అన్ని రకాలు దొరుకుతాయండి స్లిప్పర్స్. చూస్తున్నారు కదా, ఇవి వచ్చి నావీ బ్లూ రింగ్ టైప్ వచ్చి మోడల్ అండి. ఇది ఒక కొత్త మోడల్ అండి. ఇది వీకేసీఏనండి. ఇలాగా ఇంకా ఓపెన్ చేయలేనివి చూస్తున్నారు కదా, ఎన్నో ఉన్నాయండి. ఒకటి ఇలాగా బేరం వస్తుంది, అది చూపించుకుంటూ ఇలా వీడియో తీయడం వల్ల కొంచెం అవ్వట్లేదండి. అందు గురించే మొత్తం ఏ ఏ మోడల్స్ తీసుకొచ్చానో ఒక్కొక్కటి సింగిల్గాన మొత్తం అంతా చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ మోడల్స్లోని ఒక్కొక్క మోడల్లోని ఒక్కొక్క ఐటెం పెట్టాను. ఏ మోడల్స్ తీసుకొచ్చాను. ప్రైస్ విషయానికి వస్తే ఎంఆర్పి ప్రైస్ మీద ట్వంటీ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ దాకా ఉందండి. వచ్చి చూసుకోండి, చూసుకొని తీసుకువెళ్ళండి. అన్నట్లుగా మీకు లాస్ట్లో చెప్తానన్నాను కదా ఒక దాని గురించి. నేను ఒక వన్ వీక్ టెన్ డేస్లోని ఒక కొత్త వీడియోతో వస్తానండి. టాప్స్ ఆఫర్ పెడతాను. త్రీ పీసెస్ వచ్చి త్రీ సెట్స్ వచ్చి పార్టీ వేర్ అయితే థౌజండ్ రూపీస్ పడుతుందండి. డైలీ వేర్ అయితే త్రీ టాప్స్ ఫైవ్ హండ్రెడ్ అలా పడుతుంది. అవి డిస్కౌంట్ పెట్టినప్పుడు మాత్రం కంపల్సరిగా మీకు వీడియో షేర్ చేస్తానండి, మిస్ అవ్వకుండా చూడండి.